ఆర్మూరు పట్టణంలోని శ్రీరామ కాలనీలో గల ఇయర్ ఫౌండేషన్ కార్యాలయంలో ఇయర్ ఫౌండేషన్ చైర్మన్ ఇరవతి రాజశేఖర్ ను ఎన్నికైన నిజామాబాద్ జిల్లా గౌడ యోజన సంఘం సభ్యులు మర్యాద పూర్వకంగా కలిశారు జిల్లా గౌడ యువసేన కార్యవర్గం గౌడ కులస్తుల సమస్యలపై స్పందిస్తూ పరిష్కార దిశగా కృషి చేస్తున్న వారిని ఇయర్ ఫౌండేషన్ రాజశేఖర్ అభినందించారు అనాదిగా అణచివేత గురవుతున్న బీసీలు సంఘటితం కావాలని రాబోయే రోజుల బీసీ సామాజిక వర్గం రాజ్యాధికార దిశలు వేయాల్సిన అవసరం ఉందన్నారు బీసీలకు తమ ఇళ్ళ వేల అండగా ఉంటామన్నారు తమకు ఎల్లప్పుడు అండగా నిలుస్తామన్న రాజశేఖర్ కు గౌడ కులస్తులు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా గౌడ యువసేన అధ్యక్ష శ్రీనివాస్ గౌడ్ ప్రధాన కార్యదర్శులు దేగం శ్రీకాంత్ గౌడ్ నరేష్ గౌడ్ ఉపాధ్యక్షుడు నవీన్ గౌడ్ సునీల్ గౌడ్ కార్యనిర్వహి కార్యదర్శి నరేందర్ గౌడ్ కోశాధికారి హరీష్ గౌడ్ ముఖ్య సలహాదారులు చరణ్ గౌడ్ ఆర్మూరు నూరు మండల అధ్యక్షులు ఉదయగౌడ్ మరియు ఫౌండేషన్ సభ్యులు డిష్ రామ్ ప్రసాద్ నారాగౌడ్ కుండి రామచందర్ కెవి రమణ నూకల శేఖర్ తదితరులు కార్యవర్గం అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శులు జాయింట్ సెక్రటరీలు కేసర్ సలహాదారులు అలాగే ఆల్మోర్ రూరల్ మండల అధ్యక్షులు అయినటువంటి వీరందరూ వచ్చినందుకు ఆధారంగా ఆహ్వానం పరుస్తూ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో భాగంగా వీరందరూ పరంగా ఈ కార్య కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని గౌడ కులస్తులు బీసీలకు మన వాళ్ళందరికీ జరుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ అవస్థలు కానీ కష్టాలు కానీ వాటిని పోరాటం చేస్తూ గోడ క్లస్ అందరికీ కూడా వెన్నుదండ్రుగా వారికి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే అపన హస్తంగా మిగులుతూ ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా సేవా దృక్పథం మరియు ఆలోచన సహకు భావ సహూపత కలిగి చాలామంది ఈ మధ్య చెట్టుపై నుంచి పడిపోవడం కానీ అనారోగ్యంతో బాధపడడం కానీ అలాగే ఆర్థిక ఇబ్బందులు కానీ వైద్య సదుపాయం లేఖ కానీ ఉద్యోగాలు కానీ లేదంటే విద్యకు సంబంధించినటువంటి కొన్ని కారణాల వల్ల కొంత మంది దయనీయమైన ఉన్న వీరందరూ కూడా మంచి హృదయంతో వ్రాసి ఆర్థిక సాయం కానీ మిగతా మానసిక స్థైర్యాన్ని నింపుతూ సమాజంలో అనగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీలో బుక్కు లేనటువంటి తమలందరూ కూడా వారి ఫ్యూచర్లో వారికి కావాల్సినటువంటి రాజ్యాధికార ఫలాలు ఏవైతే ఉన్నాయో వారిని సాధించుకోవడానికి కానీ అలాగే బీసీల యొక్క ఐకమత్యాన్ని చాటుతూ మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటూ మన యొక్క సామాజిక సమస్యలు గత ఏళ్ళుగా మనని అనచేవేత గురించి చేస్తున్నటువంటి సమాజంలో కొన్ని రుగ్మతలను వాటిపై పోరాటం చేస్తూ మనకున్న బాధలు చేయించడానికి ఫ్యూచర్లో మంచి ప్రొగ్రెసివ్ థాట్తో ముందుకొచ్చినటువంటి మా నగములందరినీ కూడా మా ఫౌండేషన్ తరఫు నుంచి నేను సన్మానించదలుచుకున్నాను ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారిని ముందుగా సన్మానిస్తాను కూడా మంచి జరగాలి నెక్స్ట్ జరగండి శ్రీకాంత్ గౌడ్ శ్రీకాంత్ గౌడ్

కై నిది నులు థాగ్టి. nekి తో. సహా చేసినాను మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి పిలిచి అభినందించడం చాలా సంతోషకరమైన విషయం అలాగే మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో తను కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ముందుకు రావడము చాలా గొప్ప విషయము అన్న గొప్ప మనసుకు మేమందరం కూడా దృఢపడి ఉంటాము ఈరోజు పదవ రావడం చూడడం అనేది సహజమైనటువంటి విషయము ఈరోజు బీసీలలో యువత ఎదుగుతున్నటువంటి విషయాన్ని తెలుసుకొని మమ్మల్ని ప్రోత్సహించి ముందు నడపడానికి సహాయం చేసినటువంటి అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము అన్న రాజకీయం కానీ మీరు చేసేటువంటి కార్యక్రమాలు కానీ మీ మీతో పాటు మేము ఇప్పుడు నడవడానికి మీరు చేసేటువంటి అన్ని కార్యక్రమాలు మమ్మల్ని ఇక్కడికి నుంచి సాధారణ ఆహ్వానించి ఇంత మంచి సన్మానం చేసేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను Thank you.